ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వానలు ఆగాలని ప్రదక్షిణలు చేశారు. తెలుగు రాష్ట్రాల్లో తుఫాన్లు, వరదల నుంచి రక్షణ కోసం చిలుకూరు బాలాజీ భక్తులు 2 అదనపు ప్రదక్షిణలు నిర్వహించారు. వరద సహాయానికి అన్ని విధాలుగా సహకరించిన ప్రజలందరికీ స్వామివారి దివ్యమైన ఆశీస్సుల కొరకు ప్రార్థించారు. రెండు తెలుగు రాష్ట్రాలు వరుణదేవుని ఉగ్రతను ఎదుర్కొన్నాయి. ఇటీవల విపత్కర పరిస్థితుల్లో చిలుకూరు బాలాజీ మళ్లీ గోవర్ధన పర్వతాన్ని ఎత్తి మనల్ని మరింత విధ్వంసం నుండి రక్షించాలని ప్రార్థించడం జరిగింది. తుఫాన్ రాబోయే ప్రమాద హెచ్చరికల నుండి మరింత వర్షాలు పడకుండా, జల ప్రళయం కలగకుండా సుదర్శన అష్టకం పఠించడంతో పాటు గోవింద నామ స్మరణతో శక్తివంతమైన ప్రదక్షిణలు చిలుకూరులో నిర్వహించారు. సకల జీవుల భద్రత కోసం ప్రార్థనలు చేశారు. వరదలు, విధ్వంసం, అనారోగ్యం, గాయం, విపత్తు, ఆకస్మిక మరణాల నుండి రక్షణ కోసం ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా సంక్షోభ సమయంలో గోవిందనామ స్మరణతో కూడిన ప్రదక్షిణం నిర్వహించడాన్ని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఈ ప్రార్థనలతో కూడిన ప్రదక్షిణలే చిలుకూరులో నిర్వహించడం జరిగింది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన సహచరులు సహాయక చర్యలు చేస్తున్న కృషికి ప్రత్యేక ప్రశంసలు తెలుపుతూ చిలుకూరు బాలాజీ ఆలయ పూజారి సిఎస్ రంగరాజన్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు సత్వర సహాయం కోసం విరివిగా విరాళాలు అందించాలని కోరారు.
శ్రీ సుదర్శన నిన్న మధ్యాహ్నము ప్రతి శుక్రవారం అన్నదానం జరిగేటట్టుగా నిన్న కూడా అన్నదానం జరిగే గోశాల మంటపం నుంచి మేము ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. వరద బాధితులు ఈసారి భయంకరమైనటువంటి వరద ప్రభావం రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగింది. ఆ వరదలో బాధితులైనటువంటి వారికి ధన వస్తు సహాయం ఎంతమంది వీలైతే అంతమంది అందించండి అని చెప్పి నిన్న ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపుకి అద్భుతమైన స్పందన భక్తుల్లోంచి వచ్చింది. వారికి కృతజ్ఞతాపూర్వకంగా స్వామివారి ఆశీర్వాదం కలగాలని మరియు ఇవాళ స్వామివారి సన్నిధిలో రెండు ప్రదక్షిణాలు, శనివారం రోజు లోపల ప్రదక్షిణాలకి అవకాశం లేదు, అయినా లోపల రెండు ప్రదక్షిణాలు భగవంతుడి చుట్టూ భక్తులందరితో కలిసి సుదర్శనాష్టకం అంటే చక్ర భగవానుని ప్రార్థిస్తూ ఈ వరదలు ఇక చాలు, వర్షాలు ఇక చాలు, జలప్రళయం చాలు, ఇక భక్తులందరినీ కూడా కాపాడాలి, ఆదుకోవాలని చెప్పి ఆ పరమాత్మని ప్రార్థించడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని అభినందించాలి. ఎందుకంటే భయంకరమైనటువంటి వరద సమయంలో అందరితో కలిసి ఆ వాళ్ళకి ఏదైనా ఒక రూపంలో ఆదుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నా కూడా ముఖ్యమంత్రి గారు రంగంలో దిగడం, ఆయన వయస్సుని కూడా పెద్ద వయసు ఉన్నా కూడా లెక్క చేయకుండా అందరితో కలిసి వరద సహాయంలో ముందుకొచ్చినందుకు ఆయనకి ప్రత్యేకమైన ఆశీర్వాదం స్వామివారికి ప్రార్థించడం జరిగింది. స్వామివారిని మీరందరూ కూడా వీలైనంత సహాయం ఇంతవరకు చేయని వాళ్ళైతే దయచేసి ధన వస్తు రూపేణ అందరూ మన బంధువులు, మన మిత్రులు, మన పరివార సభ్యులు కాబట్టి ఎంత వీలైతే అంత సహాయం చేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.